Ayodhya రామ మందిర ప్రతిష్టాపన కార్యక్రమ తేదీ సమీపిస్తున్న కొద్దీ ఆసక్తికర విషయాలు బయటకు వస్తున్నాయి. ఆలయంలో కొలువుదీరనున్న రాముడు సహా ఇతర దేవతామూర్తుల విగ్రహాల కోసం నేపాల్ నుంచి తీసుకొచ్చిన శిలలు ఏమయ్యాయనే చర్చ జరుగుతోంది. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో నేపాల్లోని కాళీగండకి నదీ తీరం నుంచి రెండు భారీ శిలలను Ayodhya కు తరలించారు. అందులో ఒక శిల బరువు ఇరవై ఏడు టన్నులు కాగా రెండోది పద్నాలుగు టన్నులు. Ayodhya రాములోరి విగ్రహాన్ని వీటి నుంచే తయారు చేస్తారని అందరూ అనుకున్నారు. అయితే విగ్రహ తయారీకి ఆ శిలలు పనికిరావని నిపుణులు భావించినట్లు మరో వాదన వెలుగులోకి వచ్చింది. ఆలయ పండితులు కూడా ఆ శిలలను విగ్రహ తయారీకి వాడడంపై అబ్జెక్షన్ చెప్పినట్లు తెలుస్తోంది. సాలగ్రామ ఏకశిలా విగ్రహాల తయారీలో దేవతామూర్తుల విగ్రహాలు చెక్కేందుకు ఆ శిలలు పనికిరావని పూజారులు అన్నారట. నిపుణులు సైతం పరీక్షించి వీటితో విగ్రహాలు చేయడం సాధ్యం కాదని చెప్పారట. ఇవన్నీ వాదనలు తెరపైకి వచ్చాక శిలలు పనికిరావని తెలిసి వాటిని రామమందిర ప్రాంగణంలోనే ఓ పక్కకు ఉంచినట్లు తెలుస్తోంది. గర్భగుడిలో ప్రతిష్ఠించే విగ్రహాల కోసం దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి తెప్పించిన శిలలతో విగ్రహాలను తయారు చేశారు. వాటిలో the best విగ్రహాన్ని గర్భగుడిలో ప్రతిష్ఠించడానికి నిర్ణయించారు. అయితే నేపాల్ నుంచి తెచ్చిన శిలలను తిరిగి పంపకుండా మందిర ప్రాంగణంలోనే సురక్షితంగా ఉంచుతారని, అక్కడ వాటికి శాలిగ్రామం రూపంలో పూజలు నిర్వహిస్తారని నేపాల్కి చెందిన అధికారులు చెబుతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండున విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం ఉంటుందని, ఈ కార్యక్రమం ప్రధాని మోదీ చేతుల మీదుగా జరుగుతుందని శ్రీరామ్ జన్మభూమి తీర్థ ట్రస్ట్ చెప్పింది. పంతొమ్మిది వందల తొంభై రెండులో బాబ్రీ మసీదు కూల్చివేత అనంతరం హిందూ ముస్లిం వర్గాల సుదీర్ఘ న్యాయ పోరాటం తర్వాత రెండు వేల పంతొమ్మిది నవంబర్లో Ayodhya లో రామమందిర నిర్మాణానికి అనుమతిస్తూ సుప్రీంకోర్టు చారిత్రక తీర్పు వెలువరించింది. అనంతరం రెండు వేల ఇరవై ఆగస్టు ఐదున ప్రధాని మోదీ Ayodhya లో రామమందిర నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఫ్రెండ్స్, ఒక చిన్న విన్నపం. మన ఛానల్లో వీడియోలు మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఒక్క సపోర్ట్ నాకు ఎంతో బూస్టప్నిస్తుంది. నేను మరిన్ని వీడియోలు ఉత్సాహంతో చేయడానికి మీ ప్రోత్సాహం ఉపయోగపడుతుంది. వీడియోలు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మీ విలువైన సూచనలు కామెంట్ చేయండి. Thank you.